పృథ్వీ, సింగిల్ లైఫ్ బెస్టా? Committed life best?
Obvious single లైఫే బెస్ట్.
ఎందుకు?
అంటే ఎక్స్‌పీరియన్స్ చేసాం కదా! లవ్‌లో ఉన్నప్పుడు ఎలా ఉంటది? సింగిల్ ఉన్నప్పుడు ఎలా ఉంటది? బట్ సింగిల్ ఉన్నప్పుడే బావుంటది లైఫ్.
బావుంటుంది.
యాహ్!
ఇప్పుడున్న కొంతమంది లవ్‌లో ఉండేవాళ్ళు లవ్ ఫెయిల్యూర్ అయిన తర్వాత డిప్రెషన్‌కి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్‌గా ఉండాలంటే మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
డిప్రెషన్ అనేది నా ప్రకారంగా అది మెంటాలిటీ అంతే. అమ్మాయి మోసం చేస్తే ఆఫ్‌కోర్స్ హర్ట్ అవుద్ది. But you should move on.
అంటే ఎలాంటివి చేస్తే వాళ్ళు ఫ్రీ అవ్వచ్చు దాని నుంచి?
అంటే మెయిన్‌లీ ఎవరో ఉండాలి. మాట్లాడు అట్‌లీస్ట్ ఫ్రెండ్స్ అయినా ఉండాలి.
ఫ్రెండ్స్.
Are parents. ఎవరితోనైనా మాట్లాడితే if you share డిప్రెషన్‌లో వెళ్ళరని నా ఒపీనియన్.
ఎవరితోనైనా షేర్ చేసుకుంటూ ఉండాలి.
షేర్ చేసుకుంటే ఎనీబడి.
ఓకే. ఇలా మోసం చేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
కర్మ will return అని చెప్పొచ్చు అంతే. ఇంకేంటి.
అవునా? అంటే మీరు ఎప్పుడైనా
అలా అంటే నా ఫ్రెండ్స్ చూసాను. బట్ ఫేస్ చేయలేదు నేను.
బేసిక్‌గా అబ్బాయిలు కూడా మోసం చేసిన అమ్మాయిలు కూడా ఉన్నారు.
ఉన్నారు. అవును.
అబ్బాయిలు కూడా ఉన్నారు.
అందరికి చెప్తున్నా.
అందరికి.
అమ్మాయిలకని కాదు, అందరికి చెప్తున్నా.
ఇప్పుడు లవ్ అని ఒక అమ్మాయితో కమిటెడ్‌గా కొన్ని రోజులు ఉంటారు. తర్వాత ఎందుకు వెంటనే ఇట్లా షిఫ్ట్ అయిపోతూ ఉంటారు? బేసిక్‌గా మీకు కొన్ని కొన్ని తెలిసి ఉంటాయి కదా మీ ఫ్రెండ్ సర్కిల్‌లో.
అబ్బాయిలు మాత్రం అదే, అమ్మాయిలు కూడా ఉంటారు కదా అలాగే.
అమ్మాయిలు కూడా ఉన్నారు. అబ్బాయిలు కూడా ఉన్నారు. సపోజ్ మీరే ఉన్నారు.
అమ్మాయిలు అబ్బాయిలు అనేది జస్ట్ జెండర్ అండ్ మా బిహేవియర్ బట్టి అంతే. ఇంకేం డిఫరెన్స్ ఉండదు ఇండివిజువల్లీ అది అన్నీ.
అసలు బ్రేకప్స్ ఎందుకు జరుగుతాయంటారు?
మేబీ చీట్ చేసినందుకు జరగవచ్చు, ఆర్ అండర్స్టాండింగ్ వల్ల లేకపోవడం వల్ల, అది మెయిన్ రీజన్స్ అనుకుంటా.
హుహు. ఆ! లేకపోవడం వల్ల. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని వదిలించుకోవాలి అనుకుంటే ఎలాంటి బిహేవియర్‌లు చేస్తూ ఉంటాడు అబ్బాయి?
ఎలా ఉంటారో తెలీదు, ఎలా ఉండాలి అని తెలుసు నాకు.
ఆ! చెప్పండి.
డైలీ గుడ్ మార్నింగ్ చెప్పాలి, గుడ్ నైట్ చెప్పాలి, బ్యాక్ టు బ్యాక్ కాల్ చేస్తూ ఉండాలి, ఎలా ఉన్నావు అని చెక్ చేస్తూ ఉండాలి, డైలీ రోజు ఇస్తూ ఉండాలి, డైలీ రోజు ఇవ్వాలి, డైలీ గిఫ్ట్ ఉండాలి.
ఆ! ఆ! డైలీ రోజు ఇవ్వాలి అమ్మాయి. కలిసి ఉండాలంటే.
బ్రేకప్ చేసుకోవాలంటే ఆబ్వియస్లీ అమ్మాయికి ఇంట్రెస్ట్ పోద్ది అప్పుడు.
బ్రేకప్
ఏంటంటే ఇంత ఎఫర్ట్ పెడుతున్నాడు నాకు ఇప్పుడున్న జనరేషన్లో.
ఆ! బేసిక్ ఇప్పుడున్న జనరేషన్‌లో.
యా
బేసిక్‌గా అందరూ అంటారు ఫోన్ బ్లాక్ చేసి మెసేజెస్‌కి రిప్లై ఇవ్వకపోవడం, కేర్‌లెస్‌గా ఉంటే ఇలాంటి
అలా చేస్తే ఎక్కువ అమ్మాయికి ఎక్కువ ఇది అయిపోద్ది, నన్నే రిజెక్ట్ చేస్తాడా వీడు అని మళ్ళీ వస్తుంది ఆమెనే.
ఎక్కువ. ఆ! అరే! మీరు ఇదంతా చూసి బ్రేకప్ చేసుకోవడానికి మీరు బ్రేకప్ చేసుకోవడానికి పృథ్వీ చెప్పింది మాత్రం ఫాలో అవ్వకండి. బేసిక్‌గా అమ్మాయిలందరూ అంటుంటారు అబ్బాయి వల్లే బ్రేకప్ అవుతుందని. అబ్బాయిలందరూ అమ్మాయి వల్లే అవుతుందంటారు.
అవును అవును, రెండు రియల్లే, ఇద్దరు వల్లనే అవుతుంది బ్రేకప్.
అసలు ఏది రియల్?
అదే అందరు మంచి వాళ్ళని చూపించడానికి అమ్మాయిలు అబ్బాయిలకి చెప్తారు, అబ్బాయిలు అమ్మాయిలకి చెప్తారు.
అంటే మీకు ఎప్పుడైనా అనిపించి ఉంటుందా? నేను కొంచెం చేంజ్ అయితే బెటరేమో?
లేదు, నేను పెళ్ళి తర్వాత చేంజ్ అవుతా, పెళ్ళి తర్వాత చేంజ్ అవుతా వైఫ్ కోసం.
వైఫ్ కోసం చేంజ్ అవుతారా?
యా.
పెళ్ళయ్యే వరకు చేంజ్ అవ్వరు.
అంటే అప్పుడు కూడా చేంజ్ అవ్వను, కొంచెం ఎఫర్ట్ పెట్టడానికి స్టార్ట్ చేస్తాను.
మీకు వచ్చే అమ్మాయి క్వాలిటీస్ ఎలా ఉండాలి అమ్మాయికి?
కేరింగ్ ఉండాలి.
కేరింగ్ చేస్తే బ్రేకప్ చేసి వెళ్తారని ఇప్పుడే చెప్పారు.
అది నేను
ఆ!
అంటే అబ్బాయిలు చెప్పింది అది, అమ్మాయిలతో బ్రేకప్ ఎలా చేయాలని.
ఓకే. హ్మ్.
ఇప్పుడు నాకు ఎలా కావాలంటే కేరింగ్ ఉండాలి, లవ్ చేయాలి, మార్నింగ్ బెడ్ కాఫీ ఇవ్వాలి.
హుహు. హుహు.
సో బాగుండాలి చూడ్డానికి, చూస్తే బాగుంది అనిపించాలి.
మార్నింగే కాఫీ ఇవ్వాలి.
మెయిన్ అది main thing.
Care తీసుకోవాలి మీకు.
Bed coffee compulsory.
Bed coffee. Vishnu నువ్వు ఆ టైంకి లెగుస్తావారా? అమ్మో! పృథ్వీ కంటే ముందు.
నేను 2 o'clock లెగిస్తా, టైం ఉంటుంది ఇంకా.
మా విష్ణు కూడా గుడికి వెళ్ళాలని ఒంటి గంటకి లేస్తాడు, ఒంటి గంటకి లేస్తాడు. అబ్బా! విష్ణు పేరు ఎత్తగానే సైలెంట్గా ఉండేవాడు ఇట్లా ఉలిక్కిపడుతున్నాడు ఒక్కసారిగా. బ్లష్ అవుతున్నాడు. పృథ్వీ ఏదో మ్యాజిక్ ఉందయ్యా విష్ణులో నీలో. మీకు వచ్చే అమ్మాయికి కండిషన్స్ ఏమన్నా పెడతారా మీరు డ్రెస్సింగ్ విషయంలో? ఈ డ్రెస్ వద్దు.
ఆబ్వియస్లీ పెడతా.
ఎలా ఉండాలి మీకు వచ్చే అమ్మాయి డ్రెస్సింగ్?
లొకేషన్కి ఎలా ఉండాలి అలా ఉండాలి.
హుహు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళికి వెళ్తుంటే మంచిగా చీర కట్టుకోవాలి. వెకేషన్కి వెళ్తుంటే you can wear your modern dress. అంటే ఆ ఏరియా ఎలా ఉంటుంది అలా ఉండాలి,
అక్కడుండే సందర్భాన్ని బట్టి తను ఉండాలి.
డ్రెస్సింగ్ ఉండాలి. అంటే mainly she should not feel uncomfortable wearing the dress wherever it is.
dressing okay. హ్మ్.
ఇప్పుడు నువ్వు ఎక్స్పోజ్ అంటే అలా వేసుకుంటూ నాకు కంఫర్టబుల్, వాళ్ళు చూస్తున్నారు వీళ్ళు చూస్తున్నారు అని చెప్పకూడదు. I can't fight with everyone ఆ టైంలో, ఆ మెంటాలిటీలో ఉండాలి బట్టలు వేసుకుంటే.
ఉండాలి.
అందుకే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీచ్లో వెళ్తే you can wear whatever you want, అక్కడ అందరూ అలాగే ఉంటారు, nobody will be watching you.
అంటే తన కంఫర్ట్ మెయిన్ ఇంపార్టెంట్. హ్మ్. ఆ!
For example ఇక్కడ ఏదైనా పెళ్ళికి వెళ్ళినప్పుడు అలా వేసుకుంటే బాగుండదు కదా.
బావుండదు. సో, పెళ్ళికెళ్తే పట్టు చీర ఉండాలి.
యా, పట్టు చీర కాదు, ట్రెడిషనల్గా ఉండాలి.
మన బీచ్‌కెళ్తే ఆ! లుక్.
యా, టెంపుల్కి వెళ్తే టెంపుల్కి వెళ్ళేలాగా ఉండాలి.
ఆ! ఆ!
అలా
మీరు 'గీతా గోవిందం' సినిమా చూసారా?
చూసానా?
మీరు ఆ 'అర్జున్ రెడ్డి' సినిమాలాగా, 'గీతా గోవిందం' సినిమాలాగా మీరు ఆ హీరోలానా? ఈ హీరోలానా? అంటే ఒకటే హీరో కానీ బిహేవియర్స్ డిఫరెన్స్ ఉన్నాయి కదా!
అవునవునవును, అర్జున్ రెడ్డి, అర్జున్ రెడ్డి గీత గోవిందంలో చాలా స్వీట్ ఉన్నారు.
సో, మీరు 'అర్జున్ రెడ్డా? 'గీతా గోవిందా'? ఒకసారి ఆ డైలాగ్ చెప్పండి. మీరు చెప్పడం నేను విన్నా ఎక్కడో.
ఏది?
'అర్జున్ రెడ్డి' డైలాగ్.
ఎవడు రావాడా?
ఎవడ్రా వాడు? అది నా పిల్ల. చెప్పండి.
ఆహా, దాంట్లో వేరే వస్తుంది, అది నా పిల్లరా.
ఆ! చెప్పండి. ఆ!